హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా సింపుల్ అండ్ టేస్టీగా చల్ల చల్లగా మ్యాంగో కుల్ఫీ ఈ తీరులో చేసుకొని చూడండి. పిల్లలకైనా పెద్దలకైనా ఇట్టే నచ్చిపోతుంది కదండి. కుల్ఫీ అనగానే చాలా ఇష్టపడతారు కదండి. బయట తినటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాము. కానీ మనం ఇంట్లోనే సింపుల్గా ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మ్యాంగో ప్రాసెస్ కూడా చాలా సింపుల్ వేలో ఉంటుందండి. అందరూ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బయట డబ్బులు ఖర్చు చేసి తినేదాన్ని మనం ఇంట్లోనే హైజీనిక్గా ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి. అరే ఇంత సింపుల్గా మ్యాంగో కుల్ఫీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చా అంటారండి. ప్రాసెస్ చూసేద్దామండి. ముందుగా రెండు బాగా పండిన మ్యాంగోస్ తీసుకోవాలండి. పైన తొడిమి తీసేసుకోవాలండి. రౌండ్ షేప్లో వచ్చే విధంగా తీసుకోవాలి. లోపల ముట్టి ఉంటుంది కదండి, దాన్ని చాకుతో ఇలా ఘాట్లు పెట్టేసుకొని లోపల కాస్త, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, అదే తీరులో కాస్త నాలుగు వైపులా కాస్త చాకుతో ఘాట్లు పెట్టేసుకొని ఈ ముట్టిని బయట తీసేసుకోవాలండి. చూడండి వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే తీరులో చేసుకోండి. ఇలా తీసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక పది నుంచి ఇరవై వరకు జీడిపప్పు, అదేవిధంగా బాదం పప్పు యాడ్ చేసుకొని దోరగా వేపుకోవాలండి. ఏమాత్రం మాడకూడదండి. దోరగా వేపుకొని పక్కన తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఫుల్ క్రీమ్ మిల్క్ ఒక హాఫ్ లీటర్ కానీ లీటర్ కానీ తీసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నారో చూసి చేసుకోండి. నేను హాఫ్ లీటర్ తీసుకున్నానండి. హాఫ్ లీటర్ రెండు మ్యాంగోస్కి కరెక్ట్గా సరిపోతుందండి. చక్కగా మరిగించుకోవాలండి. కాస్త మీగడ కట్టేంత వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇలా మీగడ కట్టిన తర్వాత ఇందులోకి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం తీసుకున్న మ్యాంగోస్ అనేది తీపిని పట్టి ఈ షుగర్ని యాడ్ చేసుకోండి. ఎక్కువ తీపిగా ఉన్నాయి అనుకుంటే తక్కువ షుగర్ యాడ్ చేసుకోండి. కాస్త తీపి తక్కువగా ఉంది అనిపిస్తే కాస్త ఎక్కువగా షుగర్ అనేది యాడ్ చేసుకోండి. చక్కగా షుగర్ మెల్ట్ అయ్యే వరకు పాలలో మిక్స్ చేస్తూ మరిగించుకోండి. మీరు పాలు ఎంత మరిగిస్తే అంత టేస్టీగా ఉంటుందండి కుల్ఫీ అనేది. చక్కగా ఇలా మరుగుతున్నప్పుడు మనం వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మెత్తటి పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులోకి రెండు ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి. మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకునే అవసరం లేదండి. కాస్త పలుకుంటే మనకి కుల్ఫీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మీరు ఎన్ని రకాలుగా అయినా తీసుకోవచ్చండి. బాదం పప్పు జీడిపప్పే కాదండి, ఇందులోకి మనం పిస్తా, లైన్ డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని పాలల్లోకి యాడ్ చేసేసుకొని కలుపుతూ మరిగించుకోవాలండి. పాలు అనేది కాస్త చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, పాలు అనేది కన్సిస్టెన్సీ ఇలా వస్తే సరిపోతుందండి. చక్కగా స్టవ్ కట్టేసి కిందకి దించేసుకొని బాగా పూర్తిగా చల్లారి పెట్టుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న మ్యాంగోలోకి ఈ మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. మనం ఇంట్లోనే ఈజీగా హైజీనిక్గా ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, టేస్ట్ భలేగా ఉంటుందండి. చక్కగా ఈ హోల్స్లోకి నింపేసుకోవాలండి. ఇప్పుడు విరివిగా మామిడి పండ్లు అనేది దొరుకుతూ ఉన్నాయి కదండి. ఇలాంటప్పుడు ఇలా కుల్ఫీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్నాం కదండి తొడిమలు, ఆ తొడిమలు దీనిపైన పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఒక ఎయిట్ అవర్స్ పాటు పెట్టుకున్నామంటే మనకి మ్యాంగో కుల్ఫీ రెడీ అయిపోతుందండి. చూడండి, చక్కగా వచ్చేసాయండి. ఇప్పుడు కూలింగ్ మీద ఉన్నప్పుడే మ్యాంగో పైన ఉన్న స్కిన్ మొత్తం పీల్ చేసేసుకోవాలండి. ఇలా పీల్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన మ్యాంగో కుల్ఫీ రెడీ అయిపోయిందండి. కూలింగ్ చూడండి, పొగలు వస్తూ ఉందండి. చాలా గట్టిగా కూడా ఉంటుందండి. కూలింగ్ తగ్గిన తర్వాత కట్ చేసుకుందాము అనుకుంటే బాగా మెత్తబడిపోతుందండి. కూలింగ్ ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి. మరి ఈ టేస్టీ టేస్టీ మ్యాంగో కుల్ఫీ మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి. Thank you.